శ్రీరాముడు భక్తురాలు shabari పేరుతో ఏర్పడిన శబరిమల ఎనిమిది వందల ఏళ్ల పురాతనమైన ఆలయం. ఆ విశిష్టత ఏమిటంటే శివుడు విష్ణువుల తనయుడు అయ్యప్ప. అందుకే ఈ ఆలయం ప్రాచీనమైన రామాయణ కాలానికి చెందినదని ఆలయ చరిత్ర చెబుతుంది. అయ్యప్ప దీక్ష తీసుకున్న భక్తులు తలపై ఇరుముడితో ఆలయానికి చేరుకుంటారు. ఈ ఇరుముడిలో అయ్యప్పకు సమర్పించే వస్తువులు ఉంటాయి. అయ్యప్పను దర్శించుకుంటే తాము కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. శివకేశవుల తనయుడు అయ్యప్ప దీక్షను చేపట్టే భక్తులు ఏడాది ఏడాదికి పెరుగుతూనే ఉన్నారు. అయ్యప్ప దీక్షను చేపట్టి ఆలయానికి చేరుకుంటారు. అందుకే అయ్యప్ప స్వామిని దర్శించుకోవడానికి ఏడాది పొడవునా వేలాది మంది ఆలయానికి వెళ్తారు. అయ్యప్ప స్వామి ఆలయం సుమారు ఎనిమిది వందల సంవత్సరాల పురాతనమైనదిగా పరిగణించబడుతుంది. అయ్యప్ప స్వామి దర్శనం కోసం దేశ విదేశాల నుంచి ఏడాది పొడవునా భక్తులు వస్తూ ఉంటారు. ఈ ఆలయాన్ని దేశంలోని అత్యంత ప్రసిద్ధ అయ్యప్ప దేవాలయంగా ఎందుకు పిలుస్తారు? దీని గురించి వివరంగా తెలుసుకుందాం. శబరిమల ఆలయ చరిత్ర రామాయణ కాలంతో ముడిపడి ఉంది. రామాయణ కథలో శబరిమల ఆలయానికి shabari పేరుతో ఏర్పడిందని, శ్రీరాముడు తన భక్తురాలైన shabari ఎంగిలి చేసి ఇచ్చిన పండ్లను తిన్నాడని పురాణాల్లో పేర్కొన్నారు. శివుడు విష్ణువుల తనయుడైన అయ్యప్ప, అందుకే ఈ ఆలయం ప్రాచీనమైన రామాయణ కాలానికి చెందినదని ఆలయ చరిత్ర చెబుతుంది. శబరిమల ఆలయం కేరళ రాజధాని తిరువనంతపురం నుండి నూట డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో శబరిమల కొండపై ఉంది. శబరిమల ఆలయానికి విమానంలో చేరుకోవాలంటే తిరువనంతపురం ఎయిర్పోర్టుకు చేరుకోవాలి. ఇది ఆలయానికి తొంభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయానికి రైలు మార్గంలో కూడా చేరుకోవచ్చు. శబరిమలకు సమీపంలోని రైల్వే స్టేషన్ అయిన చెంగనూరుకు చేరుకోవాలి. దేశంలోని ఏ మూల నుండి అయినా శబరిమల ఆలయానికి సులభంగా చేరుకోవచ్చు. శబరిమల ఆలయంలో అయ్యప్పతో పాటు గణేశుడు, నాగదేవత వంటి ఇతర దేవతా విగ్రహాలు కూడా ఉన్నాయి. ఈ ఆలయం దక్షిణ భారతదేశంలోని అందమైన దేవాలయాల జాబితాలో మొదటి స్థానంలో ఉంది. శబరిమల ఆలయంలో ప్రతి సంవత్సరం మకర విల్లక్కు అంటే మండల దీక్ష, మకర సంక్రాంతిని ఘనంగా జరుపుతారు. వాస్తవానికి ఏడాది పొడవునా ఆలయంలో భక్తుల రద్దీ ఉంటుంది. అయితే మండల దీక్ష చేపట్టిన భక్తులు సుదూర ప్రాంతాల నుంచి అయ్యప్ప దర్శనం కోసం శబరిమలకు చేరుకుంటారు. దీంతో ఈ పండుగ సందర్భంగా ఆలయంలో రద్దీ ఎక్కువగా ఉంటుంది. మకర సంక్రాంతి సందర్భంగా అయ్యప్ప స్వామిని కొత్త బట్టలు, నగలతో అలంకరిస్తారు. అనంతరం భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. కేరళ ప్రజలకు మకర పండుగ ఒక విశిష్టమైన వేడుక. ప్రతి సంవత్సరం ఎంతో వైభవంగా మకర సంక్రాంతి వేడుకను జరుపుకుంటారు.